ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మరోసారి భారీ షాక్ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీపావళి పండుగ సీజన్ లో ఆనందం అందిస్తామని భావించిన ఉద్యోగులు విరుద్ధంగా నిరాశలో మునిగిపోయారు నాలుగేళ్లుగా పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలను ఇప్పటికీ పూర్తిగా చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు ఇక చంద్రబాబు ప్రభుత్వం కేవలం ఒకే ఒక్క డిఏ పెంపును మాత్రమే మంజూరు చేస్తామని ప్రకటించడంతో వేలాది మంది ఉద్యోగులు పెన్షనర్లు మండిపడుతున్నారు సర్కార్ మొదటగా ఇరవై ఒక్క నెలల ప్రకారం చెల్లింపు చేసే నిర్ణయం తీసుకుంటుందని సమాచారం వచ్చిన ఆ తర్వాత వచ్చిన రెండు సవరణ జీవోళ్ళు మరిన్ని మెలుకులు పెట్టడం ఉద్యోగులకు మరింత గందరగోళాన్ని సృష్టించింది పెన్షనర్లకు కూడా తీవ్ర ఆగ్రహంతో స్పందిస్తూ ఇకపై ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకోలేము అని వాపోతున్నారు ఇక ఉద్యోగ సంఘాలు ఏం చెబుతున్నారంటే చంద్రబాబు సర్కార్ ఎన్నికల ముందు ఇచ్చిన తొమ్మిది ప్రధాన హామీలు ఒక్కదాన్ని కూడా అమలు చేయలేదని పదహారు నెలలుగా నాలుగు డిఏలు పెండింగ్ లో ఉన్నప్పటికీ ఇప్పటికీ ఒక్కటే డిఏ ఇస్తామని చెప్పడం పూర్తిగా మోసపూరితమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి మిగిలిన డిఏలను పదవి విరమణ తర్వాత ఇస్తామంటారా అప్పుడు వాటితో మేము ఏం చేసుకుంటాం ఇప్పుడే అవసరమయ్యే డబ్బును రిటైర్మెంట్ తర్వాత ఇస్తే ఎంత నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అంతేకాదు పిఎర్సీ కమిషనర్ నియామకంపై కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఉద్యోగుల్లో అసహనాన్ని పెంచుతుంది గత కమిషనర్ను తొలగించి ఇప్పటి వరకు కొత్త వారిని నియమించకపోవడం ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై ఆసక్తి చూపడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి అలాగే దీపావళి పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు నాలుగు డిఎల్లో ఒకదాన్ని మంజూరు చేస్తున్నాం ఇది పండుగ కానుకని ప్రకటించారు కానీ ఆ మాటలతో ఉద్యోగులు సంతోషించకుండా మరింత ఆగ్రహంతో రగిలిపోతున్నారు ఇది ఎక్కడి న్యాయం ఎక్కడి కొత్త రూల్ పదవి విరమణ తర్వాత డిఏ ఇవ్వడం అంటే మమ్మల్ని మోసం చేయడమే కదా అంటూ పెన్షనర్లు మండిపడుతున్నారు ఈ నిర్ణయం వల్ల దీపావళి వెలుగులు మాకు చీకటిగా మారిపోయాయి అని తీవ్రంగా స్పందిస్తున్నారు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు ఈ నిర్ణయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనలు చేపట్టడానికి సిద్ధమవుతున్నాయి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర నిరాశను కలిగించిందని చెప్పాలి ప్రజల్లో కూడా ఈ నిర్ణయం పట్ల చర్చలు ముదురుతున్నాయి గతంలో ఇచ్చిన మాటలు ఇక చెలవు అన్నట్లు అవుతున్నారు